మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం గంటలకుంట్ల గ్రామంలో సర్పంచ్గా గెలిచిన PayiliYakaLakshmiSomaiya స్పెషల్ ఆఫీసర్ ప్రమాణ స్వీకారం చేయించారు. వార్డు నెంబర్లు, గ్రామ ప్రజలు అందరి ముందు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారంలో భాగంగా వార్డు నెంబర్లు, ఉప సర్పంచ్ వెంకన్న, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. సర్పంచ్ యాకలక్ష్మి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని చెప్పారు.
ఉప సర్పంచ్ గారిని ప్రమాణ స్వీకారం.
నేను చింతల వెంకటయ్య,
చింతల వెంకటయ్య, గంట్లకుంట గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను
గంటకుంట గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ
సార్వభౌమత్యం
సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ
మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్
సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నేను జీలకర్ర ప్రసాద్,
గ్రామ పంచాయతీ గంట్లకుంట గ్రామ పంచాయతీకి
గ్రామ పంచాయతీ గంట్లకుంట్ల గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు నా బాధ్యతలు భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభ్యుడిగా ఎన్నికైన ఐదవ గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి
గంటగూడ గ్రామ పంచాయతీకి సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం.
నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు
గంటలకుంట గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమ
గంట్లకుంట గ్రామ పంచాయతీకి నేను
నేను చెరుకు సతీష్ సత్యం, గంట్లకుంట గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమాల ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో.
గంటకుంట గ్రామ పంచాయతీ సభ్యుడిగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయత్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అందరూ ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఇప్పుడు అందరికీ సన్మాన కార్యక్రమం జరగబోతుంది.
కొంచెం ఆగండి.
యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఓర్ధ్వం దిగాతు భేషజం చన్నో అస్త్రవిపదే చంచదుష్పదే యోపాం పుష్పం భేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం భేద ఆయతనవాన్ భవతి పుష్పావతి ప్రజాపతి పశు భవతి పశు భవతి.
ఫోటోలు ఏం లేదు సార్.